మోసం చేసేవారు ఎక్కువైపోయారు. ఏం జరిగింది అని అంటే, అచ్చం నా ఆయిల్ అలాగే తయారు చేసి అదే కలర్లో తయారు చేసి ఆయిల్ నా స్టిక్కరింగే వేసి మా డబ్బాలు లాంటి డబ్బాల్లో నా ఆయిల్ పోసి అమ్ముతున్నారు. ఎవరు కూడాను అలా మోసపోవద్దండి. మా ఆయిల్ అనేది నేను మా ఇంట్లో మేము సొంతంగా తయారు చేసి మాత్రమే ఇస్తాను. నేను దూరభారంలో కూడా ఎలా పంపిస్తాను అంటే పోస్టుల ద్వారాగా పంపిస్తాను. Online payment, cash on delivery option అనేది లేదు. మా ఆయిల్ అయితే ఏ యాపుల్లోనూ దొరకదు, ఏ షాపుల్లోనూ దొరకదు. నేను ఇంకెవరి దగ్గర ఆయిల్స్ అనేది పెట్టట్లేదండి. ఇంతకుముందు విజయవాడ గోదావరిలో పెట్టాను, ఇప్పుడు ఎక్కడా పెట్టట్లేదు. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాము అంటే మాది ఆంధ్ర జగ్గయ్యపేట ఎన్టీఆర్ జిల్లా అండి. ఎవరికైనా సరే ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను వీడియో లింక్ అని షేర్ చేస్తాను. అందులో నా పూర్తి అడ్రస్ ఉంటుంది. అంతేకాని ఎవరి దగ్గర తీసుకొని అయితే అసలుకి మోసపోవద్దు. తర్వాత అలా జుట్టు ఊడిపోయిందని చెప్పేసి పెడుతున్నారు. తీరా చూస్తే లేబుల్ అవన్నీ నావేలే, కానీ నేను మాత్రం వాళ్ళకి ఆ పార్సల్ పంపించలేదు. ఏంటండి అని అంటే మాకు వేరే వాళ్ళు పార్సల్ పంపించారండి, మీరే పంపించినట్టుగా అని అన్నారు. ఏమండి, మీరు నాకు డబ్బులు కొడితే నేను మీకు పార్సల్ పంపిస్తాను. నాకున్నది ఒకే ఒక ఫోన్ నెంబరు, అది కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. డబ్బాల మీద కూడా ఇదే నెంబర్ ఉంటుంది, ఇంక వేరే నెంబర్ లేదు.